గోకవరం మండలం తంటికొండ గ్రామంలో అమ్మవారి జాతర పేరుతో కొంతమంది అశ్లీల నృత్య ప్రదర్శనలు నిర్వహించడంతో గోకవరం పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. కుంతీదేవి అమ్మవారి జాతర మహోత్సవంలో భాగంగా ఈ నెల 19వ తేదీన జాతర ప్రారంభమైతే ఒకరోజు ముందుగానే 18వ తేదీన అనుమతులకు వ్యతిరేకంగా కమిటీ సభ్యులు నిర్వహించిన అశ్లీల నృత్య ప్రదర్శనలు చేస్తుండగా పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. ఇలాంటి వాటిని గ్రామస్తులు అడ్డుకోవాలని, ఇలాంటివి చూస్తే సమాజానికి ఉపయోగపడే పిల్లలు పాడవుతారని సిఐ ఎస్పీవీఎస్ మూర్తి అన్నారు. అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించిన వారు ఎంతటి వారైనా వారికి చట్టపరమైన శిక్షలు విధిస్తామన్నారు.
మండలం తంటికొండ గ్రామంలో కుంతీదేవి అమ్మవారి ఉత్సవాలు జాతర ఉందని చెప్పి కమిటీ సభ్యులు 19వ తారీఖు జాతర అని చెప్పి పోలీస్ స్టేషన్లో సమాచారం ఇస్తే ఆ జాతరకి ఎస్ఐ గారు మరియు సిబ్బంది కూడా అక్కడ బందోబస్తు అది నిర్వహించి జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా జాతరని కంప్లీట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు కొంతమంది వ్యక్తులు వాళ్ళకు ఉండేటువంటి ఆలోచన ప్రకారం పోలీసులు ఉంటే మనం కొన్ని అశ్లీల కార్యక్రమాలు, వాళ్ళు కొన్ని అసాంఘిక కార్యక్రమాలు చేయలేమని చెప్పి వాళ్ళు డిసీవ్ చేసి పోలీస్ని ఇంకా కొంతమంది వ్యక్తులను డిసీవ్ చేసి ముందు రోజు రాత్రే ఒక అశ్లీల ప్రదర్శన అనేది తంటికొండ గ్రామంలో ప్రదర్శించడం జరిగింది. ఆ ప్రదర్శనకి కారకులైనటువంటి ఆర్గనైజర్స్ని, అక్కడ ప్రదర్శన చేసినటువంటి ముగ్గురు వ్యక్తుల్ని, ఆర్గనైజర్స్ ఇద్దరిని, మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. అదేవిధంగా దానికి ఆ డ్యాన్స్లకు ఉపయోగించినటువంటి ట్రాక్టర్ని, సౌండ్ సిస్టమ్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. మాకు ఎవరైతే కమిటీ సభ్యులు ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగవు, అశ్లీలమైనటువంటి కార్యక్రమాలు జరగవు అని చెప్పి మాకు అఫిడవిట్ ఇచ్చారో, ఎంఆర్ఓ గారి దగ్గర బౌండ్ ఓవర్ అయ్యారో వాళ్ళ మీద కూడా వాళ్ళ పాత్ర కూడా పరిశీలించి వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుంటాం. ఇందు మూలంగా మన గోకవరం మండలం, అదేవిధంగా కోరుకొండ సర్కిల్ పరిధిలోని 3 పోలీస్ స్టేషన్ ప్రజలందరికీ కూడా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, మన గ్రామ దేవతలైనటువంటి అమ్మవార్లు జాతరలు కానివ్వండి, ఉత్సవాలు కానివ్వండి, ప్రశాంతమైన వాతావరణంలో భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, సభ్య సమాజం సిగ్గుపడేలాగా, కుటుంబ సభ్యులు బంధుమిత్రులు తల వంచుకునేలాగా కార్యక్రమాలు ఏర్పాటు చేయొద్దని, ఏదైతే వాళ్ళు ప్రోగ్రామ్స్ కోసం పర్మిషన్ కోరతారో అవే నిబంధనలకి లోబడి టైమింగ్స్ ఫాలో అవుతూ ఆ కార్యక్రమాలే ఏర్పాటు చేసుకోవాలని, డీజేలు సౌండ్ సిస్టంలు కూడా పరిమిత శబ్దాలతో ఏర్పాటు చేసుకోవాలని, ఇప్పుడు రానున్నవన్నీ కూడా 10th class intermediate exams time కూడా దగ్గరకు వచ్చినాయి. అదేవిధంగా కూడా సంఘ వ్యతిరేకమైన కార్యక్రమాలైనటువంటి గుండాట, పేకాటలు కూడా ప్రోత్సహించొద్దని, ఎలాంటి అశ్లీల హిజ్రాలు డ్యాన్సులు కూడా ప్రోత్సహించొద్దని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే అమ్మవార్లు జాతరలు కానివ్వండి, స్వామివార్ల కళ్యాణాలు కానివ్వండి, భక్తి శ్రద్ధలతో మొత్తం అందరూ కూడా సభ్య సమాజం అంతా కూడా యాక్సెప్ట్ చేసే విధంగా, అంగీకరించే విధంగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ.